Hi friends, welcome to my channel. పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. బంగారు ధరలు మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. భారీగా బంగారు ధరలు గతం 2 రోజులుగా చూసుకుంటే కనుక స్థిరంగానే ఉన్న బంగారు ధరలు ఈరోజు సడన్గా మధ్యాహ్నానికి భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎంతవరకు అయితే పెరుగుదల నమోదు చేసుకున్నాయో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ చూసుకుంటే కనుక 7,260 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 35 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 58,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల మీద 280 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 72,600 వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల మీద 350 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,920 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 38 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 63,360 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల మీద 304 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 79,200 వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల మీద 380 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా పెరిగాయో భారీగా ఊహించిన విధంగా షాక్ ఇచ్చాయి బంగారు ధరలు అనేది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి అయితే కనుక 1,00,000 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా, బంగారు ధరలు, వెండి ధరలు మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you ever watching.